ఎనిమిది దివ్యదేశాలలో మత్స్యావతారాలు ఎత్తిన వామావతారం ఉన్న కలిగిన టెంపుల్ ఈ క కళ్ళకుర్చి తమిళనాడు అరుణాచలం సేలం మధ్యలో ఉంటుంది. గరుడు హనుమ స్తంభం ముందుంటాయి. ముప్పై మూడు కోట్ల దేవతలు అన్ని అవతారాలతో వచ్చిన టెంపుల్. ఈ టెంపుల్ చోళరాజులు చాలా బాగా డెవలప్ చేసినారు. ఇక్కడ మరకత శిల అండ్ వుడ్తో ఉన్న స్వామి ఉంటాడు. బలిచక్రవర్తిని మూడు అడుగుల స్థలం అడిగి మూడో పాదం తన బలిచక్రవర్తి అయిన పైన పెట్టిన స్థలము గుడి చోళరాజులు ఎంతో అద్భుతంగా డెవలప్ చేసినారు. ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చింటారు కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అందరం దర్శించుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్వామి అనుగ్రహం మనందరిపైన సర్వదా సర్వత్రా సర్వవేళలా రక్షా కవచంతో ఉండాలి. బలిచక్రవర్తి ప్రహ్లాద స్వామి మనవడు. ఈ టెంపుల్లో దుర్గాదేవి విష్ణు అన్నా చెల్లెలుగా ఇక్కడ ఒకే టెంపుల్లో ఉన్న గుడి కూడా ఇదే. సర్వజన.